నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ప్రస్తుతం తెలంగాణలో ఎన్నికలు ముగిశాయి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారాన్ని ఏర్పాటు చేసింది. దీని తర్వాత రాబోయే ఏదైతే మరొక తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈసారి ఎన్నికల్లో కొంత ప్రాబల్యం చాటుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తూ ఉంది. ఏదైతే తెలుగు రాష్ట్రాల విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కనుమరుగైపోయింది. ఆ తర్వాత అయితే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల తర్వాత జరిగినటువంటి రెండు వేల పద్దెనిమిది సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కొంతమేర అయితే ఆంధ్రప్రదేశ్లో పుంజుకున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో జరగబోయేటటువంటి ఎన్నికల్లో పూర్తి స్థాయిలో బలాన్ని ఈ బలాన్ని మరింత పెంచుకునేందుకు కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తుందో. ఇప్పటికే ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేసినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా క్రియాశీలక పాత్రలు పోషించాలని చెప్పేసి ఇప్పటికే రాహుల్ గాంధీ పిలుపునివ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అందరూ కూడా కొంత మీరు మీరు అభివృద్ధి చెందారు, కాంగ్రెస్ పార్టీ రుణం తీర్చుకునే సమయం వచ్చింది కాబట్టి అందరూ కూడా ఎవరైతే గతంలో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేశారో ప్రస్తుతం వివిధ పార్టీలో ఉన్న నేతలందరూ కూడా తిరిగి కాంగ్రెస్ పార్టీకి రావాలి, కాంగ్రెస్ పార్టీ కోసం పని చేయాలి అని చెప్పేసి కూడా ఆ రాహుల్ గాంధీ పిలుపునివ్వడం జరిగింది. సో ఇదే తరుణంలో ఏదైతే గతంలో వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల ఆ తర్వాత తెలంగాణలో రాజకీయాల్లో క్రియాశీలక పాత్ర పోషించి పాదయాత్ర చేస్తూ పూర్తి స్థాయిలో తెలంగాణలో కొంత పోటీ చేయాలని చెప్పుకోవడన్నప్పటికీ కూడా ఆ తెలంగాణలో ఎన్నికలకు ముందు పూర్తి స్థాయిలో తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ తన యొక్క పోటీ నుంచి విరమించుకుంది. అసలు వాస్తవానికి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో తన పార్టీని విలీనం చేయాలని చూసినప్పటికీ కూడా కొంత తెలంగాణలో ఆ యొక్క పరిస్థితులు అప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో వారు షర్మిల యొక్క పార్టీని ఆ తెలంగాణలో విలీనం చేయడానికి కొంత విలీనం చేసుకొని తెలంగాణ షర్మిలను కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో వినియోగించుకోవడానికి కొంత వ్యతిరేకించిన తరుణంలో కేవలం బహిరంగంగానే షర్మిల ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీకి బహిరంగంగా మద్దతు పలికింది. సో ప్రస్తుతం ఏపీలో రాజకీయాల దృష్ట్యా ఏపీలో కాంగ్రెస్ పార్టీని కొంత పైకి తీసుకురావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నిర్ణయించుకుంది. ఈ తరుణంలోనే ఇప్పటికే షర్మిల దరిదాపుగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం ఫిక్స్ అయిపోయింది. ఈ రోజు ఆమె ఢిల్లీలో రాహుల్ గాంధీ అదేవిధంగా మల్లికార్జున ఖర్గేతో భేటీ తర్వాత కాంగ్రెస్ పార్టీలో పూర్తి స్థాయిలో తన పార్టీని విలీనం చేసి అదేవిధంగా పార్టీలో జాయిన్ అవ్వబోతున్నారు. దీనికి సంబంధించి ఆమె ఏపీలో క్రియాశీలక పాత్ర ఉండబోతుంది. ఆమెని ఏపీకి సంబంధించి పార్టీ వ్యవహారాలకు సంబంధించి కీలక పాత్ర ఇవ్వబోతున్నారని చెప్పేసి ఇప్పటికే తెలుస్తా ఉంది. సో దీనితో పాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఈరోజు ఢిల్లీ బాట పట్టారు. ఇప్పటికే తెలంగాణలో ఏదైతే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కసరత్తు చేసి నిన్న గాంధీ భవన్లో జరిగినటువంటి సమీక్షా సమావేశంలో నామినేటెడ్ పోస్టులకు సంబంధించి కూడా కొంత పార్లమెంట్ ఎన్నికల తర్వాతనే ఈ యొక్క నామినేటెడ్ పోస్టులకు సంబంధించి భర్తీ ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ తరంలో రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీ వెళ్ళడం అనేది కొంత కీలకంగా మారినటువంటి వ్యవహారం. సో గతంలో ఏదైతే షర్మిలకు సంబంధించి తెలంగాణలో పార్టీ విలీనం, షర్మిల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకోవడంలో కొంత రేవంత్ రెడ్డి అప్పుడు టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో వ్యతిరేకించినటువంటి పరిస్థితి. ఒకవేళ షర్మిలను కనుక కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుంటే కొంత తెలంగాణ వ్యతిరేకి, తెలంగాణకు సంబంధించి వ్యతిరేకంగా ఉన్నామే, ఆ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యింది అని చెప్పేసి మళ్ళీ ప్రాంతీయవాదాన్ని రెచ్చగొట్టి కొంత కేసీఆర్ లబ్ధి పొందే అవకాశం ఉంది కాబట్టి వద్దు అని చెప్పేసి హైకమాండ్కు పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి అప్పుడు తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం ఏపీలో ఎన్నికల దృష్ట్యా కూడా కాంగ్రెస్ పార్టీ ఆ యొక్క ఏదైతే ఇటు రేవంత్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏపీలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇప్పటికే ఏపీలో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలకు కూడా ఇప్పటికే ఏపీలో సంబంధించి ఒక దూతను కూడా పం ఆ యొక్క నాయకులకు సంబంధించి టచ్లో ఉంచినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మీరు తిరిగి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావండి, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా కేంద్రంలో అధికారం వస్తుంది. సో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కొంత మంచి భవిష్యత్తు ఉంటుంది, మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జాయిన్ అవ్వండి అని చెప్పేసి ఇప్పటికే దూత ద్వారా కొంత అలక పొందిన నేతలు వాళ్ళందరికీ కూడా కొంత సమాచారం అందించినట్టు తెలుస్తుంది. వారు కూడా కొంత సుముఖంగానే ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి కూడా ప్రస్తుతం ఢిల్లీకి వెళ్ళడంతో కొంత ఇద్దరు మధ్య సఖ్యత కుదిర్చే విధంగా, ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కీలక నేతలుగా ఉండబోతున్నారు కాబట్టి ఇద్దరి మధ్య కొంత సఖ్యత కుదిర్చే విధంగా హైకమాండ్ ఏమైనా సందేశం ఇవ్వాలనుకున్నా దానికి సంబంధించి వెళ్ళారా అని చెప్పేసి ఆ వేచి చూడాల్సిన అంశం ఉంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం ఇద్దరు నేతలు కూడా ఇటు షర్మిల, అదేవిధంగా ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా ఢిల్లీ పయనం అవ్వడం అనేది కొంత చర్చనీయాంశంగా మారింది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag u.